పలికినటువంటి ఏడవ మాట లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయము నలభై ఆరో వచనంలో చూసినట్లయితే, తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొనుచున్నానెను. ఆయన ఇలాగూ చెప్పి ప్రాణము విడిచెను. ఈ మాట ఏడవ మాట అండి. దేవుడు సిలువలో పలికినటువంటి మాట. మొదటి మాటలో తండ్రి అని సంబోధించినట్లుగా చూస్తున్నాం. అలాగే చివరి మాటలో కూడా తండ్రి అని సంబోధించినట్లుగా చూస్తున్నాము. ఆయన యోహాను సువార్త పదిహేడు అధ్యాయం మూడవ వచనంలో చూసినట్లయితే, చేయుటకు నువ్వు నాకు ఇచ్చిన ఈ పని సంపూర్ణంగా నెరవేర్చి భూమి మీద నిన్ను మహిమపరచితినని దేవుడు చెప్పినట్లుగా చూస్తూ ఉన్నాము. మనం ఇంకనూ పాపులమై ఉండగా క్రీస్తు మన కొరకు చ-, చనిపోయాడండి. మనము తెలి తెలిసి చేసిన పాపములు, తెలియక చేసిన పాపముల వలన క్రీస్తును మనము దినదినము బాహాటముగా సిలువ వేసే వారముగానే ఉన్నాము. మన యొక్క తప్పుడు ఆలోచనలు, తప్పుడు ప్రవర్తనలు, అలాగే మన కాళ్ళతో చేసిన చెడు నడవడికల వలన ఆయనను దినదినము మనం ఎంతగానో సిలువలో బాహాటంగా సిలువ వేసే వారముగానే మనము దినదినము ఉన్నాము. కీర్తనలు ముప్పై ఒకటో ఐదో వచనంలో మనం చూసినట్లయితే, నా ఆత్మను నీ చేతికి అప్పగించుచున్నానని అక్కడ దేవుడు మాట్లాడినట్లుగా చూస్తున్నాము. తండ్రి చిత్త ప్రకారము జరిగించుటకు ఆయన ఈ లోకానికి వచ్చాడు. ఇక ఇది ఒక లేఖనము నెరవేర్పు మాత్రమే. అలాగే మత్తయి సువార్త ఐదో అధ్యాయం మూడో వచనంలో చూస్తే, ఇది ధన్యతలలో ఒకటి, ఆత్మ విషయమే దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యము వారిదను. ఆత్మ విషయంలో మనము దీనత్వము కలిగి ఉండాలి. ఆత్మయే మనలను జీవింపచేయుచున్నది కనుక శరీరము కేవలము నిష్ప్రయోజనము మాత్రమే. శరీరము ఎందుకు నిష్ప్రయోజనం అంటే, మన్నైనది వెనుకటి వలెను మరలా భూమికి చేరును, ఆత్మ దాన్ని దయచేసిన దేవుని యొద్దకు మరలా వెళ్ళిపోతుంది. ఆత్మే మనలను జీవింపచేస్తుంది. అలాగే ఆత్మ విషయమే మనము దీనులుగా జీవించాలి. దేవుని ఎడల ప్రతిదినము ఆత్మీయంగా మనము బలపడే వారంగా ఉండాలి. దేవునిలో ఆత్మీయంగా మనము ఎదగాలి. అటువంటి కృపను మనం పొందుకోవాలండి. అలాగే శరీరం విషయం చూస్తే మన శరీర అవయవాలు దేవునికి సజీవ యాగముగా మనము సమర్పించుకునే వారంగా మనము ఉండాలి. మన శరీరము దేవుని కోసం పరిశుద్ధముగా కాపాడుకొనలేనప్పుడు ఎంత మాత్రం కూడా మన ఆత్మను దేవునికి అప్పగించుకొనలేము. రోమాపత్రిక పన్నెండవ అధ్యాయం ఒకటో వచనంలో మనం చూస్తే, పరిశుద్ధమును దేవునికి అనుకూలమునైన సజీవ యాగముగా మన శరీరమును ఆయనకు సమర్పించుకోవాలి. మనం దేవునికి ఎప్పుడైతే మనం మన అవయవాలను సమర్పించుకోగలుగుతామో, మన ఆత్మను దేవునికి సమర్పి సమర్పించగలుగుతాము. తండ్రికి ఎలాగైతే కుమారుడు తన ఆత్మను అప్పగించుకోగలిగాడో, మనము కూడా మన ఆత్మను మన తండ్రికి అప్పగించుకునే వారముగానే మనము ఉండాలి. మొదటి పేతురు నాలుగో అధ్యాయం పంతొమ్మిదో వచనంలో మనం చూస్తే, మనము కూడా దేవుని కోసం శ్రమ పడుతూ మన శరీరాన్ని పరిశుద్ధంగా కాపాడుకుంటూ మంచి ప్రవర్తన గలవారమై, సత్ప్రవర్తన గలవారమై సృష్టి అయిన సృష్టికర్త అయిన దేవునికి మన ఆత్మలను అప్పగించుకోవాలి. మొదటి పేతురు నాలుగు పంతొమ్మిదిలో నుండి వాక్యము. మనము పరిశుద్ధంగా మన శరీరాన్ని కాపాడుకుంటూ మంచి ప్రవర్తన కలిగి సృష్టికర్త అయిన దేవునికి మన ఆత్మలను అప్పగించుకోవాలి. ఈ రీతిగా మనము నడుచుకోవాలి. నిజమే కదా, ఈ లోకంలో మన కొరకు ఎవరు కూడా ప్రాణాలను అర్పించరు. మనము చేసిన పా బాల్య పాపములు, యవ్వన పాపములు, రహస్య పాపములు ప్రతిదీ కూడా దేవుడు చూస్తూ ఉన్నాడు. ఈ లోకంలో మన తల్లిదండ్రులు ఏంటి, మన రక్త సంబంధికులు ఏంటి, మనతో ఉన్నవారు, మనల్ని ప్రేమించేవారు ఎవరు కూడా మనల్ని మన కొరకు ప్రాణము పెట్టరు. కానీ మన దేవుడు మన కొరకు, మన పాపముల కొరకు ప్రాణాన్ని త్యాగము చేసి తన ఆత్మను తండ్రికి చివరిగా అప్పగించుకున్నట్లుగా చూస్తూ ఉన్నాం. అలాగే మనము కూడా దేవునిని పోలి దేవునికి కొరకు మన ఆత్మలను అప్పగించుకుని ఆయన కొరకు మనం జీవించే వారంగా ఉండాలని దేవుడి చిన్న మాటలు దీవించును గాక. ఆమేన్.